హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జ్యామితి రేఖాగణితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రశ్నలు టెట్ మరియు డిఎస్సి రెండింటికి ఉపయోగపడేటువంటి ప్రశ్నలు నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహకారాన్ని అందించండి. చూడండి, ఇక్కడ ట్రయాంగిల్ ఏబీసీ అనేది ఒక సమద్విబాహు త్రిభుజం అని చెప్పి ఇచ్చారమ్మా. సమద్విబాహు త్రిభుజం అంటే రెండు భుజాల కొలతలు సమానంగా ఉంటాయి. అయితే అందులో ఏసీ ఈక్వల్ టు ఏబి అని చెప్పి ఇచ్చారు. అయితే ఇక్కడ ఈ సమాన భుజాల మీదకు గీయబడినటువంటి ఉన్నతులు ఒకటేమో బిఈ, ఇంకోటి వచ్చేసి సిఎఫ్ అమ్మ. అయితే వాటి మధ్య రిలేషన్ అడిగాడు. ఇక్కడ ఇవి రెండు భుజాలు సమానం కాబట్టి వాటి మీద గీయబడినటువంటి ఉన్నతుల పొడవులు కూడా సమానమవుతాయి. అంటే బిఈ ఈక్వల్ టు సిఎఫ్ అవుతుంది. బిఈ ఈక్వల్ టు సిఎఫ్ అవుతుంది. So option 4 is right answer. Next one, triangle ఏబీసీలో AB greater than AC అని ఇచ్చారు. ఏబి గ్రేటర్ దాన్ ఏసీ అంటే ఏబికి ఆపోజిట్గా ఉండే యాంగిల్ యాంగిల్ సి, ఏబికి ఆపోజిట్గా ఉండేది angle C. So angle C greater than ఏసీకి ఆపోజిట్గా యాంగిల్ బి ఉంటుంది. So angle C greater than angle B అవుతుంది. So option 2 is right answer. Next one, సమబాహు త్రిభుజంలో ప్రతి బాహ్య కోణం అన్నాడు. సమబాహు త్రిభుజంలో ప్రతి కోణము 60 డిగ్రీలే కాబట్టి బాహ్య కోణము 60 + 60 ఎంతమ్మా? 120 ఉంటుంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. Next one, DE parallel to BC. Okay, AD equal to 3 centimetres, AE 4 centimetres, EC 6 centimetres. అయితే బీడీ ఎంత అని చెప్పి అడిగాడు. చూడండి, AD by DB equal to AE by EC అవుతుంది. 3 by DB equal to 4 by 6 అవుతుంది. సో 2 2s 2 3s అమ్మా. That implies DB equal to 3 into 3 by 2 అంటే 9 బై 2 అంటే 4.5 సెంటీమీటర్స్ వస్తుంది. So option 4 is right answer. Next one చూడండి, ఈ పటంలో angle B is to angle C అట 2:3 అట. అయితే ఇక్కడ angle B plus angle C ఎంత అని చెప్పి అడిగారు. ఈ angle B plus angle C అనేది బాహ్య కోణానికి సమానం, ఇది చేయాల్సిన అవసరం కూడా లేదు, 130 degrees. So option 3 is right answer. Next one, triangle ఏబీసీలో 2 into angle A equal to 3 into angle B equal to 6 into angle C అని చెప్పి ఇచ్చారు. సో ఇక్కడ ఫస్ట్ మనం angle A equal to angle A అని రాసుకుందాం. 2 యాంగిల్ ఏ అనేది 3 యాంగిల్ బికి సమానం కాబట్టి దీన్ని కూడా యాంగిల్ ఏలో రాద్దాం. యాంగిల్ బిని 2/3 యాంగిల్ ఏగా రాస్తాం. అలాగే యాంగిల్ సి వచ్చేసి ఇక్కడ ఏమి ఇచ్చారు? 2 యాంగిల్ ఏ వచ్చేసి 6 యాంగిల్ సి కదా, కాబట్టి 2A/6 అంటే 1/3. ఓకేనా, 1/3 యాంగిల్ ఏ అవుతుంది. సో ఇప్పుడు sum of all angles in a triangle 180 కాబట్టి angle A plus angle B అంటే 2/3 angle A plus angle C అంటే 1/3 యాంగిల్ ఏ. ఈ మొత్తం ఎంతమ్మా? 180. ఇక్కడ ఎల్సిఎం చేస్తే 3, 3 angle A plus 2 angle A plus 1 angle A equal to 180. So 3 2 5, 5 plus 1 6, 6 angle A by 3, 3 ones 3 twos equal to 180. So angle A వచ్చేసి 180/2 అంటే 90 డిగ్రీస్ వస్తుంది. ఇక్కడ 90 అనేది ఇక్కడ ఆప్షన్ 3లో ఉంది. Option 3 is right answer. Next question, పటంలో ఏఎం పర్పెండిక్యులర్ టు బీసీ మరియు యాంగిల్ ఏ యొక్క కోణ సమద్విఖండన రేఖ ఏఎన్. ఏఎన్ అనేది యాంగిల్ ఏని 2 ఈక్వల్ పార్ట్స్గా చేస్తుందట. అయితే యాంగిల్ ఎంఏఎన్ ఎంత అని అడిగారు. ఇప్పుడు యాంగిల్ ఏ కనుక్కోవచ్చు మనం. ఇక్కడ 65 30 ఉంది కాబట్టి యాంగిల్ ఏ వచ్చేసి 180 మైనస్ 65 ప్లస్ 30 అంటే 95. సో 180లోంచి 95 తీసేస్తే యాంగిల్ ఏ అనేది 85 వస్తుంది. ఈ ఏఎన్ అనేది ఏం చేస్తుంది? యాంగిల్ ఏని బైసెక్ట్ చేస్తూ ఉంది. Angle NAC, angle NAC, angle NAC వచ్చేసి 85లో హాఫ్ ఉంటుంది, అంటే 42.5 డిగ్రీస్ ఉంటుంది. అలాగే యాంగిల్ బిఏఎన్ కూడా ఎంత ఉంటుంది? సేమ్ అనమాట. యాంగిల్ బిఏఎన్ కూడా సేమ్ 42.5. కానీ ఇప్పుడు మనం ఏం కనుక్కోవాలి? యాంగిల్ ఎంఏఎన్ కనుక్కోవాలి. ఈ ట్రయాంగిల్ తీసుకుందాం, ట్రయాంగిల్ ఏబిఎం తీసుకుందాం. ఇది 65, ఇది 90, 65 90 155, 155 కాబట్టి ఇది 25 ఉంటుంది. సో ఇప్పుడు యాంగిల్ ఎంఏఎన్ రావాలంటే మొత్తం 42.5లో నుంచి ఈ 25ని మనం సబ్ట్రాక్ట్ చేస్తే 17.5 అంటే 17.5 అంటే 35/2. ఓకేనా, ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పటంలో ఏబి ప్యారలల్ టు డిసి అయితే ఎక్స్ విలువ ఎంత అని చెప్పి అడిగారు. చూడండి, దీన్ని ఎలా రాసుకుందామంటే OA by OC equal to OB by OD అని చెప్పి రాస్తాయి. OA by OC equal to OB by OD అని చెప్పి రాస్తాం. ఇక్కడ ఓఏ వచ్చేసి 3x minus 19 by OC x minus 5 equal to OB వచ్చేసి x minus 3 by OD వచ్చేసి 3. So 3 into 3 into 3x minus 19 equal to x minus 3 into x minus 5. Multiply చేస్తే 9x minus 3 19s వచ్చేసి 57 equal to x square minus 3x minus 5x minus 8x plus 15. So ఇక మొత్తాన్ని ఒకవైపు తీసుకొస్తే x square minus 17x plus 72 equal to 0. దీన్ని ఫ్యాక్టర్స్గా రాస్తే x minus 8 into x minus 9 equal to 0 అంటే ఎక్స్ ఈక్వల్ టు 8 వస్తుంది, 9 కూడా వస్తుంది. సో 8 9 అనేది ఆప్షన్ 3లో ఉంది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక త్రిభుజంలోని ఏదేని అంతర్కోణ సమద్విఖండన రేఖ దాని ఎదుటి భుజాన్ని సమద్విఖండనం చేస్తే అది డాష్ త్రిభుజం అవుతుంది అన్నాడు. ఓకే, ఒక త్రిభుజంలోని ఏదేని అంతర్కోణ సమద్విఖండన రేఖ ఎదుటి భుజాన్ని రెండు సమాన భాగాలుగా చేస్తుంది అంటే ఖచ్చితంగా అది సమద్విబాహు త్రిభుజం అయి ఉంటుంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, పటంలో angle ABD equal to angle CDB equal to angle PQB equal to 90. చూడండి, ఇది ఇది అలాగే ఇది మొత్తం 90 ఇచ్చారు. ఇలా ఇచ్చినప్పుడు ఇక్కడ పెద్ద భుజం యొక్క ఇన్వర్స్ అనేది ఈ చిన్న భుజాల యొక్క ఇన్వర్స్ల మొత్తానికి సమానం. అంటే పెద్ద భుజం యొక్క విలోమం అంటే 1 బై జెడ్ అనేది 1 by x plus 1 by వైకి సమానం. 1 by z equal to 1 by x plus 1 by y అనేది ఆప్షన్ 2లో ఉంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, పటంలో DE parallel to BC, AD is to DB అనేది 5:4 అయితే triangle DEF by triangle CFB అడిగారు. ట్రయాంగిల్ డిఎఫ్ బై ట్రయాంగిల్ CFB ఏమవుతుందంటే ఈ AD by AB whole square అవుతుంది. AD by AB whole square, AD by AB అంటే ఏడి ఎంతమ్మా 5, ఏబి అంటే ఏడి ప్లస్ బీడి అంటే 5 ప్లస్ 4 హోల్ స్క్వేర్ అవుతుంది. 5 స్క్వేర్ అంటే 25, 5 ప్లస్ 4 హోల్ స్క్వేర్ అంటే 9 స్క్వేర్ అంటే 81. సో 25 బై 81 వస్తుంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, పటంలో ట్రయాంగిల్ ఏబిసి అలాగే ట్రయాంగిల్ పీక్యూఆర్లు స్వరూపాలు. అయితే ఇక్కడ ఎక్స్ విలువ అడిగారు. చూడండి, దీన్ని సింపుల్గా ఎలా రాస్తామంటే ఏబి బై ఏబి అంటే ఇదమ్మా AB by PQ, AB by PQ equal to BC by QR అని చెప్పి రాస్తాం. సో ఇక్కడ ఏబి ఎంతో చూడండి 6, పీక్యూ వచ్చేసి 4.5, ఏబి వచ్చేసి 6, పీక్యూ వచ్చేసి 4.5, బీసీ వచ్చేసి 4, క్యూఆర్ వచ్చేసి ఎక్స్. దీన్ని సింప్లిఫై చేస్తే x equal to 4 into 4.5 by 6, 2 threes 2 twos 3 ones 3 1.5s. So x వచ్చేసి 2 ఇంటూ 1.5 అంటే 3 వస్తుంది. సో 3 అనేది ఇక్కడ ఆప్షన్ 4లో ఉందమ్మా. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ట్రయాంగిల్ ఏబీసీలో DE parallel to BC, AD వచ్చేసి ఎక్స్, డిబి వచ్చేసి x minus 2, AE x plus 2, EC x minus 1. అయితే ఎక్స్ విలువ అని అడిగారు. చూడండి, ఇక్కడ మనం AD by DB equal to AD by DB equal to AE by EC అనేటువంటి ఫార్ములాని వేద్దాం. ఇక్కడ ఏడి వచ్చేసి ఎక్స్, డిబి వచ్చేసి ఎక్స్ మైనస్ 2, ఇది ఎక్స్ ప్లస్ 2, ఇది వచ్చేసి x minus 1. Cross multiply చేస్తే x into x minus 1 equal to x plus 2 into x minus 2. ఇది ఎక్స్ స్క్వేర్ మైనస్ ఎక్స్ అవుతుంది, ఇది x square minus 4. X square x square cancel అయితే మైనస్ ఎక్స్ మైనస్ 4 అయింది అంటే ఎక్స్ వాల్యూ 4 వస్తుంది. సో 4 అనేది ఇక్కడ ఆప్షన్ 3లో ఉంది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. రెండు స్వరూప త్రిభుజాలు ట్రయాంగిల్ ఏబిసి మరియు ట్రయాంగిల్ పీక్యూఆర్ల చుట్టుకొలతలు వరుసగా 60 సెంటీమీటర్లు మరియు 36 సెంటీమీటర్లు. పీక్యూ 9 సెంటీమీటర్లు అయితే ఏబి ఎంత అని చెప్పి అడిగారు. ఇక్కడ ట్రయాంగిల్ ఏబిసి చుట్టుకొలత బై ట్రయాంగిల్ పీక్యూఆర్ చుట్టుకొలత ఈక్వల్ టు, ఓకేనా, చుట్టుకొలతల నిష్పత్తి అనేది వాటి అనురూప భుజాల నిష్పత్తికి సమానం, అంటే ఏబి బై పీక్యూకి సమానం. ఇక్కడ ఏబిసి చుట్టుకొలత 60, పీక్యూఆర్ చుట్టుకొలత 36. ఇక్కడ ఏబి అనేది తెలియదు, మనకు కనుక్కోవాలి. పీక్యూ వచ్చేసి 9, 9 ones 9 fours, 4 ones 4 fifteens. So AB అనేది 15 సెంటీమీటర్స్ అవుతుంది. సో ఆప్షన్ 1 అనేది correct. Next one, triangle ABC similar to triangle DF. ఇందులో 2AB equal to DE అని చెప్పి ఇచ్చారు. 2AB equal to DE అని ఇచ్చారు, అంటే డిఈ ప్లేస్లో 2AB తీసుకోమన్నారు. బీసీ అనేది 8 అని ఇచ్చారు. అయితే ఈఎఫ్ ఎంత అని అడిగారు. ఈ రెండు త్రిభుజాల స్వరూపాలు కాబట్టి మనం ఏం రాసుకోవచ్చు? AB by DE equal to BC by EF అని చెప్పి రాసుకోవచ్చు. చూడమ్మా, ఏబి ప్లేస్లో ఏబి అలాగే ఉంచండి, డిఈ అంటే 2AB అని రాయండి. ఓకే, బీసీ అనేది 8 అవుతుంది, ఈఎఫ్ అలాగే ఉంచండి. ఏబి ఏబి క్యాన్సిల్ అయితే that implies EF వచ్చేసి 2 8s ఎంతమ్మా? 16 అవుతుంది. ఈఎఫ్ అనేది 16 సెంటీమీటర్. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. పటంలో డిఈ ప్యారలల్ టు బిఏ అయితే క్రింది వాటిలో ఏది సత్యము అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ డిఈ అనేది బిఏకి ప్యారలల్గా ఉంది కాబట్టి మనం ఈ రూల్ రాసుకోవచ్చు. CD by CA equal to CE by EB equal CE by CB equal to DE by AB. DE by AB అనేటువంటి రూల్ మనం యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల యూజ్ కాబట్టి ఈ రెండింటిని మనం ఈక్వల్ చేసుకుందాం. సిఈ అంటే ఏ బై సిబి, సిబి అంటే ఏ ప్లస్ బి, డిఈ అంటే ఎక్స్ బై ఏబి అంటే Y. So X by Y equal to A by A plus B. చూడండి, ఇక్కడ ఎక్స్ ఈక్వల్ టు అని ఉంది కాబట్టి ఈ వైని ఇటు తీసుకెళ్దాం. AY by A plus B equal to X.
AY by A plus B equal to X. ఇది చూడండి ఆప్షన్ 3లో ఉంది. So option 3 is right answer. Next one, ఒక త్రిభుజంలోని అంతరకోణ సమద్విఖండన రేఖల మిళిత బిందువుని ఏమంటారు? అంతర్కోణ సమద్విఖండన రేఖల మిళిత బిందువుని అంతర్వృత్త కేంద్రం అని చెప్పి అంటారు. సో బి అనేది రైట్, అంటే బి మాత్రమే సత్యం అనేది ఆప్షన్ 2లో ఉంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. Next one, triangle PQR similar to triangle YXZ అయితే అప్పుడు పి ప్లేస్లో వై ఉంది కాబట్టి angle P equal to angle Y, Q ప్లేస్లో ఎక్స్ ఉంది కాబట్టి angle Q equal to angle X, R ప్లేస్లో జెడ్ ఉంది కాబట్టి angle R equal to angle Z. So ఇక్కడ బి అనేది ఒక్కటే రైట్ కాబట్టి ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. ఇక్కడ మ్యాచింగ్ ఇచ్చాడమ్మా. వృత్తంలో కేంద్రం వద్ద కోణము అని చెప్పి ఇచ్చారు. వృత్తంలో కేంద్రం వద్ద కోణం 360 డిగ్రీలు అంటే 4 అనమాట. సమబాహు త్రిభుజంలో ప్రతి కోణము అల్ప కోణము లేదా 60 డిగ్రీలు కాబట్టి నెక్స్ట్ 1 4 1. నెక్స్ట్ సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాల మొత్తం 180. నెక్స్ట్ 2. నెక్స్ట్ వచ్చేసి అర్ధవృత్తంలోని కోణం లంబ కోణం 90. 4 1 2 3. 4 1 2 3 అనేది ఆప్షన్ 1లో ఉంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అవుతుంది. ఒక త్రిభుజంలోని కోణాల నిష్పత్తి 1:3:5 అయితే ఆ కోణాల్లో పెద్ద కోణం ఉన్నాడు. ఇక్కడ పెద్దది 5 కాబట్టి 5 by 1 + 3 + 5 into త్రిభుజంలోని కోణాల మొత్తం 180. So 5 by 9 into 180, 9 ones 9 twenties, 5 twenties వచ్చేసి 100. సో 100 డిగ్రీస్ అమ్మ. ఇది ఆప్షన్ 4లో ఉంది. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ట్రయాంగిల్ ఏబీసీ యొక్క బాహ్య కోణాల మొత్తం అన్నాడు. త్రిభుజంలో బాహ్య కోణాల మొత్తం వచ్చేసి 360 డిగ్రీలు అవుతుంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, ట్రయాంగిల్ ఏబీసీలో angle A equal to 3 angle B, అలాగే angle C equal to 5 angle B అయితే ట్రయాంగిల్ ఏబీసీలో పెద్ద కోణం అన్ని బీల్లో ఉన్నాయి కాబట్టి యాంగిల్ ఏ అంటే 3 angle B plus angle B plus angle C అంటే 5 యాంగిల్ బి, ఈ మొత్తం 180. 3 + 1 4, 4 + 5 9, 9 యాంగిల్ బి అనేది 180, 9 ones 9 twenties, angle B వచ్చేసి 20, యాంగిల్ బి 20 కాబట్టి పెద్దది వచ్చేసి యాంగిల్ సి అమ్మ, ఎందుకంటే 5 యాంగిల్ బి కాబట్టి. సో 5 into 20, angle C వచ్చేసి 5 into 20 ఎంతమ్మా 100 డిగ్రీస్. సో 100 డిగ్రీస్ అనేది పెద్దదవుతుంది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, ట్రయాంగిల్ ఏబీసీలో సి వద్ద లంబకోణం కలదు, సిడి పర్పెండిక్యులర్ టు ఏబి, అలాగే యాంగిల్ ఏ 35 అయితే యాంగిల్ బిసిడి ఎంత అని చెప్పి అడిగారు. ఇక్కడ సి దగ్గర లంబకోణం ఉంది, ఏ దగ్గర 35 ఉంది. అప్పుడు బి ఎంత అంటే యాంగిల్ బి అంటే 180 minus 90 plus 35. So 180 minus 125, 180 minus 125 angle B 55, ఇది 90. సో ఇప్పుడు ఇక్కడ కోణం కనుక్కోవాలి, యాంగిల్ బీసీడీ రావాలి. యాంగిల్ బీసీడీ అంటే 180 మైనస్, ఆల్రెడీ యాంగిల్ బి కనుక్కున్నాం, ఇది 55 ప్లస్ ఇది ఎంతమ్మా 90, 55 ప్లస్ 90 ఎంత 145, 180 మైనస్ 145 ఎంత వస్తుందమ్మా 35 డిగ్రీస్ వస్తుంది. 35 అనేది ఇక్కడ ఆప్షన్ 1లో ఉంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక త్రిభుజం యొక్క బాహ్య కోణము 125 డిగ్రీలు, దాని అంతరాభిముఖ కోణాల నిష్పత్తి 2:3, అందులో ఒక కోణం అన్నాడు. ఇక్కడ బాహ్య కోణం అనేది 125 డిగ్రీలు, అంతరాభిముఖ కోణాల నిష్పత్తి 2:3. సరే, ఒక కోణం అన్నాడు కాబట్టి 2 × 2 + 3 అంటే 5 ఇంటూ 125, 5 ones 5 twos 5 fives 25 twos ఎంతమ్మా 50. అలాగే ఇంకోటి వచ్చేసి ఏమైంది 3 / 5 ఇంటూ 125, ఇది వచ్చేసి 75 వస్తుంది. సో 50 కానీ 75 కానీ ఉన్నది, 50 అయితే లేదు, 75 ఉంది కదా. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఇక్కడ 3x 2x + 7 4x - 16లు త్రిభుజ కోణాలు అయితే ఏ రెండు కోణాల మొత్తము డాష్ డిగ్రీలు అన్నాడు. ఇక్కడ 3x ఉంది, 2x + 7 ఉంది, అలాగే 4x - 16 ఉంది. ఈ మొత్తం వచ్చేసి 180. త్రిభుజంలో మూడు కోణాల మొత్తం 180. 3x 2x 5x 5x ఒక 4x 9x, 7 - 16 అంటే -9 equal to 180, 9x equal to 189, x equal to 9 twos 9 ones, x అనేది 21 అవుతుంది. సో 3 ఇంటూ 21 అంటే 63. అలాగే 2 ఇంటూ 21 + 7 42 + 7 అంటే 49. అలాగే మూడోది వచ్చేసి 4 ఇంటూ 21 మైనస్ 16 84 మైనస్ 16, 84 మైనస్ 16 అంటే 68 వస్తుంది. సో ఇప్పుడు ఏ రెండిటి మొత్తమైనా ఎంత, ఏ రెండిటి మొత్తమైనా ఏమై ఉండొచ్చు కింద ఆప్షన్లో అని అడిగాడు. చూడండి, ఫస్ట్ మనం 63 49 యాడ్ చేద్దాం. 63 ప్లస్ 49 యాడ్ చేస్తే 112 వస్తుంది, ఇక్కడ లేదు. నెక్స్ట్ 63ని 68కి యాడ్ చేద్దాం. 63ని 68కి యాడ్ చేస్తే 131 వస్తుంది, అది కూడా లేదు. నెక్స్ట్ 49ని 68కి యాడ్ చేద్దాం. 49ని 68కి యాడ్ చేస్తే 117 వస్తుంది. 117 అనేది ఆప్షన్ 2లో ఉంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక త్రిభుజంలో బాహ్య కోణము 105 డిగ్రీలు, దాని అంతరాముఖ కోణాలు సమానం అయితే ప్రతి సమానపు కోణము అన్నాడు. కాబట్టి అవి సమానం కాబట్టి 105ని 2తోటి భాగిస్తే సరిపోతుంది. 2 fives 2 twos ఇంకా 1 మిగిలిపోతుంది. సో 52.5 డిగ్రీ. 52.5 అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is right answer.
నెక్స్ట్ వన్, త్రిభుజ కోణాలు 2x, 3x plus 5, 4x minus 14. అయితే ఆ మూడు కోణాలు అన్నప్పుడు మూడింటిని 180 డిగ్రీలకి సమానం చేయండి. మూడింటి మొత్తాన్ని 2x 3x 5x 5x 4x 9x, 5 minus 14 అంటే -9 equal to 180. 9x equal to 189 అవుతుంది. ఎక్స్ వచ్చేసి 21. ఎక్స్ 21 అంటే ఏమొస్తుందమ్మా? 2 21 అంటే 42. అలాగే 3 21 63 ప్లస్ 5 68. అలాగే 4x minus 14, 4 21 84, 84 minus 14 అంటే 70. సో 42 68 70 ఆప్షన్ 1లో ఉంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక త్రిభుజం యొక్క కోణాలు ఆరోహణ క్రమంలో కలవు. ఏ రెండు వరుస కోణాల మధ్య భేదం 10 డిగ్రీలైనా ఆ కోణాల్లో ఒకటి అన్నాడు. చూడండి, ఇక్కడ మూడు కోణాలు ఉన్నాయనుకోండి, ఒకటి ఏ, ఇంకోటి బి, ఇంకోటి C. A plus B plus C 180. ఇక్కడ ఆరోహణ క్రమం అన్నాడు కాబట్టి A less than B less than C. కాబట్టి బి మైనస్ ఏ అనేది 10 అవుతుంది. ఇప్పుడు C minus B, C minus B కూడా ఎంత? 10. ఎందుకని వాడు ఇక్కడ కండిషన్ ఇచ్చాడు ఏమని? ఏ రెండు వరుస కోణాల మధ్య భేదం 10 అన్నాడు. C minus B 10. Okay, ఇప్పుడు B equal to A plus 10 అయింది కాబట్టి ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. ఇందులో సబ్స్టిట్యూట్ చేస్తే C equal to B plus 10, B అంటే ఏ ప్లస్ 10 కాబట్టి సో మొత్తం ఏ ప్లస్ 20 అయింది. ఇంతవరకు ఏ ప్లస్ 10. సో ఏబిసిలు తెలిసిపోయినాయి. ఏ అనేది ఏ, బి అనేది ఏ ప్లస్ 10, సి అనేది ఏ ప్లస్ 20. ఈ మొత్తం ఎంత? 180. 3a plus 30 అనేది 180. సో 3a అనేది 150 అవుతుంది. 180 మైనస్ 30, ఏ వచ్చేసి 50 డిగ్రీస్ వస్తుంది. ఓకే, ఏ 50 కాబట్టి నెక్స్ట్ ఏంటి? A plus 10, 50 plus 10 ఎంత? 60. నెక్స్ట్ 50 ప్లస్ 20 ఎంతమ్మా? 70. 50 60 70. ఇక్కడ అడిగింది ఏంటి? ఆ కోణాల్లో ఒకటి అన్నాడు. 50 ఉంది, 60 ఉంది, 70. ఇక్కడ 70 ఉంది చూడండి. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక త్రిభుజం యొక్క కోణాల నిష్పత్తి 4:5:1 అయితే అందలి మిక్కిలి పెద్ద కోణం అన్నాడు. పెద్ద కోణం అంటే ఇందులో 5 కాబట్టి 5 by 4 plus 5 plus 1 into త్రిభుజంలో మూడు కోణాల మొత్తం 180, 5 by 10 into 180. So 0 0 cancel, 5 18 వచ్చేసి 90. 90 అనేది ఇక్కడ ఆప్షన్ 3లో ఉంది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, త్రిభుజంలో మూడు కోణాల నిష్పత్తి 2:3:4 అయితే గరిష్ట మరియు కనిష్ట కోణాలు భేదం అడిగాడు. ఇక్కడ గరిష్టం అంటే 4 అమ్మ, 4 by 2 plus 3 5, 5 plus 4 9 into 180, 9 twenties, 4 twenties ఎంతమ్మా? 80. కనిష్టం వచ్చేసి 2 by 9 into 180, ఓకే, 2 20s ఎంత? 40. వీటి భేదం వచ్చేసి 80 మైనస్ 40 40 అవుతుంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక త్రిభుజం యొక్క బాహ్య కోణము 140 డిగ్రీలు, అలాగే దాని అంతరాముఖ కోణాల్లో ఒకటి 55 అయితే మరొకటి అన్నాడు. త్రిభుజంలో బాహ్య కోణం అంతరాముఖ కోణాల మొత్తానికి సమానం కాబట్టి మరో కోణం రావాలంటే 140లోంచి 55ని తీసేయాలి. 140లోంచి 55 తీసేస్తే 85 డిగ్రీలు వస్తుంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, ట్రయాంగిల్ ఏబీసీలో యాంగిల్ ఏ వచ్చేసి 40 డిగ్రీస్ అమ్మ. అలాగే బిఓ మరియు సిఓలు యాంగిల్ బి కామా యాంగిల్ సిల సమద్విఖండన రేఖలు అయితే యాంగిల్ బిఓసి అడిగాడు. యాంగిల్ బిఓసి అడిగాడు. ఇదమ్మ అడిగింది. దీనికి చాలా సింపుల్గా 90 plus angle A by 2 అనే ఫార్ములా మనం రాసుకోవచ్చు. 90 plus 40 by 2, 90 plus 20 110 degrees అవుతుంది. 110 అనేది ఇక్కడ ఆప్షన్ 3లో ఉంది. సో ఆప్షన్ 3 అనేది రైట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ట్రయాంగిల్ ఏబీసీలో AD perpendicular to BC. Triangle ఏబీసీలో AD perpendicular to BC, AC అనేది 20, ఏడి వచ్చేసి 12, అయితే బీసీ వచ్చేసి 25 ఇచ్చారు. ఏబి భుజం పొడవు అడిగారు. ఏబి భుజం పొడవు అడిగారు. సో ఇప్పుడు ఇక్కడ మనం రైట్ యాంగిల్ ట్రయాంగిల్ కాబట్టి ఇది పైథాగరస్ థీరం అప్లై చేస్తే ఈ డీసీ కనుక్కోవచ్చు. డీసీ ఎలా వస్తుందంటే 20 square minus 12 square. DC square అంటే 400 minus 144, 400 minus 144 అంటే 256. సో డీసీ అనేది 16 వస్తుంది. ఇది 16, ఈ 16 కాబట్టి ఇది ఎంత ఉంటుంది? 9. కాబట్టి ఇది ఈజీగా కనుక్కోవచ్చు కదా. సో ఏబి కావాలి కదా. ఏబి అంటే square root of 12 square plus 9 square, 144 plus 81, 225. 225 అంటే రూట్ 225 అంటే 15 వస్తుంది. ఇక్కడ అడిగింది కూడా ఏబీనే. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, త్రిభుజ కోణాలు ఎక్స్ ప్లస్ 9 డిగ్రీస్, అలాగే 5x minus 6 degrees, 10x plus 1 అయితే ఆ కోణాలు అడిగాడు. సో ఎక్స్ ప్లస్ 9 ఒకటి, తర్వాతది 5x minus 6 ఒకటి, 10x plus 1. So 10 plus 5 15, 15 plus 1 16, 16x 9 plus 1 10, 10 minus 6 4 equal to 180. So 16x equal to 176 అవుతుంది. 16 ones 16 ones. So x అనేది 11 వస్తుంది. సో ఎక్స్ 11 అంటే ఎక్స్ ప్లస్ 9 ఏమైంది? 11 ప్లస్ 9 20. ఇక్కడ 5x minus 6 కాబట్టి 5 11 55 minus 6 49. Okay, 20x. Next వచ్చేసి 10x plus 1 కదమ్మా. సో 10 into 11 110 plus 1 111 అవుతుంది. సో 20 49 111 ఆప్షన్ 3లో ఉంది చూడమ్మా. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, చూడండి, ఇక్కడ ట్రయాంగిల్ ఏబీసీలో angle A minus angle B 33 అన్నారు. అలాగే angle B minus angle C 18 అన్నారు. సో ఇప్పుడు వీటిని యాడ్ చేస్తే ఈ రెండు క్యాన్సిల్ అయిపోతాయి. Angle A minus angle C వచ్చేసి 33 ప్లస్ 18 అంటే 51 అవుతుంది. మనకేం తెలుసు? Angle A plus angle B plus angle C వచ్చేసి 180 అని తెలుసు. ఇవి రెండు క్యాన్సిల్ అయిపోతాయి. అప్పుడు 2 angle A plus angle B వచ్చేసి 231 అయింది. కానీ మనకి ఇందులో యాంగిల్ ఏ తెలుసు. ఎంత తెలుసు మనకి? Angle A minus angle B తెలుసు మనకి. Angle A minus angle B ఎంత? 33. ఈ రెండింటిని యాడ్ చేయండి. 3 angle A equal to 264 అవుద్ది. 3 eights 3 eights. So angle A వచ్చేసి 88 అవుతుంది. కానీ ఇక్కడ ఏం అడిగారు? Angle A plus angle B అడిగారు. సో యాంగిల్ ఏ 88 అయితే ఇందులో సబ్స్టిట్యూట్ చేయండి. 88 minus 33 equal to angle B. So 88లోంచి 33 తీసేస్తే 55 angle B. So angle A plus angle B అన్నారు కాబట్టి 55 88, 8 plus 5 13, 143 వస్తుంది. సో 143 అనేది ఇక్కడ ఆప్షన్ 2లో ఉంది. So option 2 is right answer. Okay, thank you friends. ఇలాంటి మరిన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.